హాయ్ ఫ్రెండ్స్, మనం ఆలుగడ్డని నార్మల్గా కర్రీ చేసుకున్నా అంత తినాలనిపించదు, కానీ ఇట్లా కొంచెం గ్రేవీ టైప్గా వేసుకున్నాం అనుకో, కొంచెం ఇట్లా చిక్కగా గ్రేవీ టైప్ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూస్తున్నందుకు thank you. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ మనం ఆలుగడ్డల్ని మంచిగా కడిగి ఇట్లా కట్ చేసి పెట్టుకొని పొయ్యి మీద పెట్టి నీళ్ళు పెట్టుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత పొట్టు తీసేసుకొని పెట్టుకొని ఇట్లా దాంట్లో ఫ్రై చేసుకొని ఒక పెద్ద బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి మనం ఆలుగడ్డలు ఉడికినాక పొట్టు తీసినవి ఇవి ఉడికినాక పొట్టు చాలా ఈజీగా వెళ్తుంది. ఇప్పుడు మనం అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి కొంచెం మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రై కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, కొంచెం తొందరగానే అవుతుంది. ఇట్లా మంచిగా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కొంచెం ఇట్లా పట్టినట్టు అవుతుంది. ఆ లోపల మనం ఫ్రై అయ్యే లోపల ఇట్లా టమాటాలు ఒక మూడు నాలుగు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకొని దాంట్లో కొద్దిగా అంత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇట్లా మంచిగా కొంచెం ఇట్లా పేస్ట్ లాగా వేసుకోవాలి. చేసుకుంటే మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది. ఇట్లా ఆలుగడ్డల్ని మొత్తం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పట్టిపోతుంటుంది అన్నట్టు, కింద పడుతుంటుంది. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో తీసుకొని పక్కన ఒక దాంట్లోకి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ఫ్రై అయితే మనకి ఇట్లా తెలిసిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మొత్తం కూడా ఇట్లా ప్లేట్లోకి తీసుకున్నాక మళ్ళీ అదే బాండిలో కొంచెం గీకేయాలి. అదంతా గీకేసి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అదే బాండిలో పోసుకొని రా మసాలాలు వేసుకోవాలి. రా మసాలాలు అంటే కొంచెం షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెం ఈ ఆకు biryani ఆకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా వేంపుకోవాలి మనము. కొంచెం ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ గరం ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత మనం ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా ఇవి రెడీగా పెట్టుకోవాలి, ఇప్పుడే వేసుకోవద్దు. ఫస్ట్ అయితే మనం ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఆనియన్ కొంచెం మంచిగా ఫ్రై అయిందనుకో కొంచెం టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇట్లా అవి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మీడియం సైజ్ అయితే ఒకటైతే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు నాలుగైదు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకో కొంచెం కారం ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ మిరపపొడి కూడా వేస్తాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇట్లా ఆనియన్ కొంచెం మంచిగా రెడ్ రెడ్గా అయ్యి మంచిగా ఇట్లా ఫ్రై అయినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక టీ స్పూను, కొద్దిగా అంత పసుపు వేసుకోవాలి. వీటిని కొంచెం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అడుగు పట్టి మాడిపోతుంటుంది కాబట్టి కొంచెం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకునే టైంలో మనం కొద్దిగా అంత కరివేపాకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు కూడా వేసుకొని ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం అంతసేపు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై కావాలి కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినాక ఫ్రై చేసుకుని. ఇట్లా మంచిగా ఫ్రై అయినాక మనం మిరపపొడి వేసుకోవాలి, కొద్దిగా అంత చూసి వేసుకోవాలి. ఒకటి సగం వేసిన నేను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొద్దిగా అంత కొబ్బరి పొడి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొబ్బరి పొడి ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. సాల్ట్ ఫస్ట్ అయితే కొంచెం తక్కువనే వేసుకోవాలి, సరిపోకపోతే మనం తర్వాత వేసుకోవచ్చు.
ఎక్కువ ఫస్ట్ వేసుకుంటే మళ్ళీ తర్వాత కూర అంతా ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లా టూ మినిట్స్ ఫ్రై అయిన ఫ్రై చేసుకున్నాం అనుకో మనం మిరపపొడి మసాలాలు మంచిగా ఫ్రై అవుతాయి. అప్పుడు మనం ఫస్ట్ పేస్ట్ చేసుకున్నాం కదా టమాటా పెరుగు, ఆ పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మనం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పేస్ట్ని మనం ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న ఆలుగడ్డలు, తర్వాత పుదీనా ఈ రెండు వేసుకొని మళ్ళీ మొత్తం కూడా మంచిగా కలిపి మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకునేటప్పుడే మేము ఏం చేసినామంటే ఆలుగడ్డలు పెద్ద పెద్దగా ఉన్నాయి కదా పచ్చలు, దాంట్లోనే ఆల్రెడీ ఉడికిపోయినాయి, ఫ్రై చేసుకున్నాం మెత్తగా అయినాయి కాబట్టి ఇట్లా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇట్లా అంటే కలుపుతుంటేనే చిన్న చిన్న ఫ్రై చేసినాము. అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ అంటే మనకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసామనుకో చారు చారు అవుతుంది, అంత టేస్ట్ అనిపించదు. తక్కువ పోస్తే కూడా బిగ్గర అవుతుంది, గ్రేవీ అనేది రాదు. మీడియంగా చూసుకొని పోసుకోవాలి. ఇట్లా కొద్దిగా చూసుకొని పోసుకొని మనం కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి, మసలు పెట్టుకోవాలి దాన్ని మంచిగా. ఇట్లా మసలు పెట్టుకున్న తర్వాత ఫైనల్గా మనం దాన్ని కొంచెం దగ్గరికి అవుతుంటుంది కదా, అప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆ ఉన్న కన్సిస్టెన్సీ కంటే ఇంకా కొంచెం బిగ్గర అవుతుంది మనం అది చల్లారిన కొద్దిగా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకున్నాం అనుకో అంత మంచిగా ఉండదు. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you friends.